నమస్తే. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా, అంటే లీగల్ పరంగా ఎక్కడ చూసినా కూడా ఈ తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసుల పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ముఖ్యంగా భార్య భర్తలు కానివ్వండి, లేదంటే కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళు కానివ్వండి, వాళ్ళంతా కూడా ఈ తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులను చూసి చాలామంది కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, చట్టం పైన కొంతమేర అవగాహన కలిగి ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, లేదంటే తమ పార్ట్నర్ పైన కసి తీర్చుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళు కొంతమేర ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు పెట్టడం, అంటే తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు పెట్టడం ఒక ఎత్తు అయితే, చట్టం పైన అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, సమాజంలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు పెట్టి తమ భర్తలను హింసించడం అనేది ఒక రకమైనటువంటి ఆందోళనకు గురి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తాజాగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ సంబంధించినటువంటి కేసులో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించినటువంటి మాటలను చూస్తే నిజంగానే సమాజంలో పెద్ద పెద్ద హోదాల్లో ఉంటున్నటువంటి వాళ్ళు కూడా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏను ఉపయోగించుకొని తమ పార్ట్నర్ పైన తమ కక్షను తీర్చుకుంటున్నారు అనేటువంటి విషయం చాలా స్పష్టమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. సో అసలు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అంటే ఈ సుప్రీంకోర్టు ఈ తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏపై ఒక ఐపీఎస్ ఆఫీసర్కు షాక్ ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా ఐపీఎస్ ఆఫీసర్ను కానివ్వండి, ఆమె కుటుంబ సభ్యులు కానివ్వండి, వాళ్ళు పెట్టినటువంటి తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసుల కారణంగా వాళ్ళు తమ భర్తకు, అతని కుటుంబ సభ్యులకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలంటూ కూడా సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ బహిరంగ క్షమాపణ ఎట్లా ఉండాలంటే, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ కానివ్వండి, ఒక హిందీ న్యూస్ పేపర్ కానివ్వండి, ఈ రెండు న్యూస్ పేపర్లో కూడా వాళ్ళు భార్య, ఆమె కుటుంబ సభ్యులు, భర్తకు ఆమె అతని కుటుంబ సభ్యులకు ఇద్దరికీ కూడా బహిరంగంగా క్షమాపణలు చెప్తూ కూడా ఒక ప్రకటన రిలీజ్ చేయాలని సుప్రీంకోర్టు పేర్కొంది. పేపర్లోనే కాకుండా సోషల్ మీడియా వేదికగా కూడా, అంటే ఫేస్బుక్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, లేదంటే యూట్యూబ్లో కానివ్వండి, వాళ్ళు తమ క్షమాపణలు చెప్తూ ప్రకటనలు విడుదల చేయాలని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అంటే ఇంత పెద్ద ఎత్తున ఆమె ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులను మిస్యూజ్ చేసి, అంటే తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులను మిస్యూజ్ చేసి ఆ భర్తకు కానివ్వండి, అతని కుటుంబ సభ్యులకు కానివ్వండి, మానసికంగా శారీరకంగా క్షోభకు గురి చేసినందుకు గాను దాన్ని భర్తీ చేయలేమంటూనే ఇలా బహిరంగంగా క్షమాపణలు చెప్పడం ద్వారా కొంతలో కొంతైనా వాళ్ళ కలిగినటువంటి ఈ బాధను కొంతలో కొంతైనా తగ్గించినట్టు అవుతుందనేటువంటి ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఇలా ఆమెకు బహిరంగ క్షమాపణలు చెప్పాలంటూ కూడా ఆదేశించింది. అసలు ఓవరాల్గా ఒక్కసారి అసలు ఈ కేసు ఏమైందని చూస్తే, రెండు వేల ఇరవై రెండు బ్యాచ్కు సంబంధించినటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ తమ భర్తపై అంతేకాకుండా అతని కుటుంబ సభ్యులపైన దాదాపు పదిహేను కేసులు నమోదు చేసింది. ఇందులో ఫోర్ నైంటీ ఎయిట్ ఏతో పాటు attempt to murder, rape case ఇలాంటి క్రిమినల్ కేసులు ఉన్నాయి. మొత్తం మీద పదిహేను కేసులు భర్త మీద, అతని కుటుంబ సభ్యుల మీద ఆమె నమోదు చేసింది. ఈ నేపథ్యంలో భర్త కూడా ఒక పదిహేను కేసులు ఆమె పైన నమోదు చేశాడు. సో రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా వీళ్ళందరూ కూడా సపరేట్గా ఉంటూ ఉన్నారు. ఈ కేసుల కారణంగా, అంటే భార్య పెట్టినటువంటి ఈ తప్పుడు కేసుల కారణంగా భర్త దాదాపు నూట తొమ్మిది రోజుల పాటు జైల్లో ఉన్నాడు. అతని తండ్రి అంటే ఆమెకు మామ కూడా దాదాపు నూట మూడు రోజుల పాటు జైల్లో అతను కూడా క్షోభ అనుభవించాడు. సో వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఈ కేసులు ఏవైతే ఉన్నాయో, అంటే భార్య నమోదు చేసినటువంటి కేసులు కానివ్వండి, భర్త నమోదు చేసినటువంటి ఈ కేసులు కానివ్వండి, ఆ కేసులు మొత్తాన్ని కూడా తమ తమ పరిధిలో అంటే తాము నివాసంలో ఉంటున్నటువంటి ప్రాంతాల్లోకి వాటిని ట్రాన్స్ఫర్ చేయాలంటూ కూడా వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సో సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలోనే కోర్టు ఈ కేసుకు సంబంధించి ఈ వీరిద్దరి మధ్య ఉన్నటువంటి ఏవైతే కేసులు ఉన్నాయో వాటికి సంబంధించి సో ఇవి తప్పుడు కేసులని, అంటే భార్య పెట్టినటువంటి కేసులు తప్పుడు కేసులని కూడా కోర్టు ఫైనలైజ్ చేసి సో బహిరంగంగా ఆమె ఆమె కానివ్వండి, ఆమె కుటుంబ సభ్యులు కానివ్వండి, భర్తకు అతని కుటుంబ సభ్యులకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలంటూ కూడా పేర్కొంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే దాదాపు ముప్పై కేసులు నమోదయ్యాయి. నమోదైనటువంటి ఈ ముప్పై కేసులను కూడా సుప్రీంకోర్టు కొట్టివేసింది. అంతేకాకుండా భార్యకు సంబంధించినటువంటి, అంటే భార్య అపాలజీ చెప్పిందనేటువంటి కారణంగా ఆమె అపాలజీని భర్త ఫ్యూచర్లో ఎలాంటి కేసుల్లో కూడా, ఎలాంటి డిస్ప్యూట్స్లో కూడా ఆ అపాలజీని వాడుకోవద్దని కూడా భర్తకు కోర్టు ఆదేశించింది. అంతేకాకుండా భార్యను కూడా సో ఏదైతే భర్తకు సంబంధించినటువంటి, అంటే వీళ్ళిద్దరి భార్యాభర్తల మధ్య పుట్టినటువంటి ఒక డాటర్కి సంబంధించి ఆమె కస్టడీని కూడా భార్యకు అంటే తల్లికే అప్పగించడం జరిగింది. సో అంతేకాకుండా భర్తకు విజిటేషన్ రైట్స్ ఇచ్చింది, అతని కుటుంబ సభ్యులకు కూడా విజిటేషన్ రైట్స్ ఇచ్చింది. అంతేకాకుండా ఇక్కడ భార్యకు కోర్టు కొన్ని రకాలైనటువంటి సూచనలు కూడా సూచనలు కూడా కాదు, వీటిని కంపల్సరీగా పాటించాలంటూ కూడా ఆదేశించింది. సో అవి ఏంటంటే ఈమె ఆల్రెడీ ఐపీఎస్ ఆఫీసర్ కావడంతో తమకు ఉన్నటువంటి ఏదైతే పవర్ ఉంటుందో, ఆమెకు ఉన్నటువంటి హోదా ఉంటుందో ఆ హోదాని కానివ్వండి, పవర్ను కానీ యూజ్ చేసుకొని భర్త పైన కానివ్వండి, అతని కుటుంబ సభ్యుల పైన కానివ్వండి, ఎక్కడా కూడా దేశవ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా కేసులు నమోదు చేయడానికి వీల్లేదు, అతన్ని వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ప్రెజర్ చేయడానికి కూడా వీల్లేదంటూ కూడా భార్యను కోర్టు ఆదేశించింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు కారణంగా భర్త కానివ్వండి, అతని కుటుంబ సభ్యులు కానివ్వండి, దాదాపు నూట తొమ్మిది రోజుల పాటు భర్త, నూట మూడు రోజుల పాటు అతని తండ్రి జైల్లో ఉండడం, వాళ్ళు మానసికంగా క్షోభ అనుభవించినటువంటి నేపథ్యంలో దాదాపు ఇద్దరి మధ్య ముప్పై కేసులు నమోదైనటువంటి నేపథ్యంలో కోర్టు తనకున్నటువంటి డిస్క్రిషన్ పవర్ను ఉపయోగించి ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ప్రకారం కోర్టుకున్నటువంటి డిస్క్రిషన్ పవర్ను ఉపయోగించి వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి మ్యారేజ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేసిందని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరి మధ్య నమోదైనటువంటి కేసులన్నింటినీ కూడా కొట్టివేసిందని కూడా చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా ఈ కేసును మనం పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది ఏంటి అంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది ఎంత పెద్ద స్థాయిలో మిస్యూజ్ అవుతుంది అనేటువంటి మాట మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో భర్తమైన ఎలాంటి అంటే తమకు సంబంధించినటువంటి కక్షను తీర్చుకోవడానికి ఎట్లా కొంతమంది మహిళలు దీన్ని ఉపయోగించుకుంటున్నారనేటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా తెలుస్తుందని కూడా చెప్పుకోవచ్చు.